ఈ క్రీపరు గోడకి జస్ట్ అలా అంటుకుపోద్ది. ప్లాస్టింగ్ ఉన్నా ప్లాస్టింగ్ లేకపోయినా అలా అంటుకుపోద్ది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి గోడే ఇదంతా ఎలా ఎక్కేసిందో, మొత్తం గ్రీనరీ అయిపోయింది. ఎక్సలెంట్గా ఉంటుంది ఇలాంటివి. ఇవి చూడండి, ఏర్లు సిమెంట్కి అటాచ్ అయిపోతాయి. ఇదిగో చూసారా గోడకి ఎలా అంటిపోయినాయో. ఏర్లు ఎక్కడ ఉంటాయి అంటారా? ఈ చిన్న చిన్న డాట్స్ కనబడవు. ఇదిగో ఈ చిన్న చిన్నవి ఇలా గోడకు అంటిపోతాయి. గోడకి ఏదో షో, ఇది షో మొక్కలు పెట్టినట్టు ఉంటాయి, కానీ ఇదంతా ఒరిజినల్ మొక్కలే. చాలా బాగుంటాయి.